అది తప్ప నన్నయ్య గారిని కేవలము ఆ శబ్దాల యొక్క వైభవాన్ని ప్రకటించి నన్నయ్య గారిని కించపరచడం నా ఉద్దేశ్యం ఎంత మాత్రం కాదు. నేను ఆయన పాద పరాగమును తల మీద చల్లుకుని బ్రతుకుతున్నవాడిని. కాబట్టి ఇప్పుడు ఆ నాగులనన్నిటినీ కూడా ఆయన స్తోత్రం చేశారు. కానీ వారెవరూ కనపడలేదు. అక్కడ ఒక గుర్రం మీద కూర్చున్నటువంటి ఒక దివ్యమైనటువంటి ఒక పురుషుడు ఒకడు దర్శనమిచ్చాడు. దర్శనమిచ్చి ఆయన అన్నాడు, నాయన నా దగ్గరకు వచ్చి నా చెవిలో ఒకసారి ఊదవయా అన్నాడు. ఆయన దివ్య పురుషుడు చెప్పాడు, నమ్మాడు. వెళ్ళి ఆ గుర్రం చెవిలో ఒక్కసారి ఉఫ్ అని ఊదాడు. ఊదేసరికి పాతాళైక నికేతనంతరమునన్ పర్వ్యంద దశ్వాఖిల స్రోతోమార్గ వినిర్గతోద్రదహనాత్సుల్ పన్నగవ్రాతముల్ భీతిల్యన్ భుజగాదినాథమనమున్ భేదిల్లే.